ఓం Sai Ram. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నానండి. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు నీవు అనుకున్నటువంటి శుభవార్త వినబోతున్నావు. నీకు అది అతి చేరువలోనే ఉంది బిడ్డ. దాని ద్వారా నీ జీవితంలో ఒక కొత్త మలుపు అనేది చోటు చేసుకుంటుంది. ఈ సంతోషకరమైన వార్త నీకు అతి చేరువలోనే ఉంది. నీకు దానికోసం కొన్ని మార్గాలు అయితే చూపుతాను బిడ్డ. నీవు నీ జీవితంలో చోటు చేసుకున్నటువంటి సమస్యలకు, బాధలకు ఒక పరిష్కార మార్గం చూపుతాను అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీవు అనుభవిస్తున్నటువంటి బాధలకి, సమస్యలకి ఒక పరిష్కార మార్గం అనేది చూపుతాను. నీకు అతి మంచితనం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ మంచితనం వల్లనే నీకు ఎదురైన బాధలు, సమస్యలు, కష్టాలు అన్నిటి నుండి నీకు పరిష్కారం చూపాలి అని వచ్చాను బిడ్డ. నీ జీవితంలో ఈ రోజున ఒక అద్భుతం జరగబోతుంది. దానికి కారణం నీవు చేసిన వాటిలో కొన్ని మంచి పనులు కావచ్చు, లేదా నీ నుండి సాయం పొందిన వారి యొక్క మంచితనం వల్ల నీకు కలిగిన శ్రేయస్సు వల్ల నీ జీవితం ఇలా కొనసాగుతూ ఉంది. ఇక నుండి ఇంకా కొంత మెరుగుపరచాలి అని నేను అనుకుంటున్నాను బిడ్డ. ఇప్పటికీ నీకు ఒక ముగింపు అయ్యింది అనేది నీవు గ్రహించు బిడ్డ. ఇకపై ఇవి అన్నీ కూడా నీ జీవితం నుండి తొలగిపోబోతున్నాయి. నీకు కొన్ని సూచనలు అయితే తెలుపబోతున్నాను బిడ్డ. నీవు చేసే మంచి పనుల్లో నీకు తెలియకుండానే వాటిలో కొన్ని పొరపాట్లు కూడా చేస్తున్నావు. నీవు ముందుగా వాటిలో తప్పులను గ్రహించు. నీవు నీ మనస్సాక్షిని అడుగు, అదే నీకు తెలుపుతుంది బిడ్డ. నీవు ప్రస్తుతం అనుభవించే బాధలకు అదే కారణం అని కూడా గ్రహించు. అది అంతా నీవు ఒక్కడే అనుభవించడం లేదు కదా, నీతో పాటుగా నీ కుటుంబం అంతా కూడా అనుభవిస్తుంది. ఎందుకో తెలుసా? నీవు చేసే ప్రతి పనిలో నీ కర్మానుసారం నిర్ణయించబడుతుంది. కాబట్టి నీవు చేసే ప్రతి పనిలో మంచిని ఆశ్రయించి ఆ పనిని చేయాలి. నీవు ఇంతకుముందు చేసిన వాటిలో నీకు తెలియక కొంత చెడు జరిగింది. అందువల్లనే నీ గమ్యం చేరుకునేందుకు ఇంత ఆలస్యం అవుతుంది బిడ్డ. ఇలా జరగడం వల్లనే నీకు నీ కుటుంబానికి ఇన్ని సమస్యలు. కాబట్టి నీవు ఇన్ని రోజుల నుండి అనుభవిస్తున్నటువంటి వాటికి ఇప్పటికీ ముగింపు కలగబోతుంది.
నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు నీ జీవితంలో జరిగే మార్పులను గమనించు బిడ్డ. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నీవు నిత్యం ఈ ఆలోచనలతోనే దిగులు చెందుతూ ఉన్నావు. కాబట్టి ఈ రోజు నుండి నీ సమస్యలు అన్నీ తొలగి నీకు జరిగిన నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. నన్ను నమ్ముకున్న నా భక్తులకు నేను అన్యాయం చేయను కదా. అన్యాయం అనేదే అస్సలు జరగకుండా చూస్తాను. జరిగే ప్రక్రియలో కొంత ఆలస్యమైనా సరే ఇది ఖచ్చితంగా జరిగే నెరవేరుతుంది. మీ యొక్క కోరికలను ఖచ్చితంగా తీరుస్తాను. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది బిడ్డ. జరిగేలా చేస్తాను. నీకు మంచి జీవితం ప్రసాదిస్తాను. కొంతమంది ఇదే ప్రస్తావనతో ఉంటారు. నా బాబా ఎంత నమ్మినా కూడా నాకు ఇలా చేస్తున్నాడు. నేను బాబాని ఎంతగానో నమ్మాను. నమ్మిన నాకు ఈ కష్టాలను ఇంకా ఎక్కువ చేస్తున్నాడు తప్ప ఏమీ ఫలితం ఉండడం లేదు. నేను అసలు బాబాని నమ్మాలా లేదా అనే ఆలోచనలో ఉన్నావా తల్లి? ఒక్కటి చెప్తాను విను బిడ్డ. ప్రతి ఒక్కరికి ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు అనేది వచ్చే వరకు మనం వేచి ఉండాలి తప్ప మనం ఏమీ చేయలేము. ప్రతి ఒక్కరికి తమ కర్మ ఫలితం నిండిన తర్వాత వారికి ఎంతో సంతోషకరమైన జీవితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. దానిని ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఎవ్వరూ ఆపలేరు. అది నీకు చేరే తీరుతుంది. అది అంతా కూడా నీవు గ్రహించాలి. కానీ బిడ్డ, ఈరోజు నీకు మాట ఇస్తున్నాను. నీకు ఈరోజు కలిగిన సంతోషంలో నీ బాధలు అన్నిటినీ కూడా మరువు బిడ్డ. ఇకపై నీ బాధలు అన్నిటినీ గుర్తు తెచ్చుకోకు. ఎప్పుడు నీ జీవితంలో కష్టాలు శాశ్వతం అనేది ఎప్పుడూ ఉండదు. ఇకపై నీ జీవితంలో ఊహించని మార్పును గమనిస్తావు. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీవు ఒక మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదూ. దానికోసం నీవు కొంచెం సమయం అయితే పడుతుంది. నీవు దాని గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోవడం ఎంతవరకు సమంజసకరం చెప్పు? ముందుకు సాగు. అక్కడితో నీవు ఆగకూడదు. అది కాకపోతే ఇంకొకటి. కానీ నీవు మాత్రం నీ గమ్యం వైపు పయనిస్తూనే ఉండాలి. బద్దకించకూడదు. నాపై భారం పెట్టు, అంతా నేనే చూసుకుంటాను. గాలిలో దీపం పెట్టి భగవంతుడా నీవే దయ అంటే ఎలా చెప్పు? కాబట్టి నీవు నీ కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగు. దానికి తగిన ఫలితాన్ని అందేలా నేను చేస్తాను బిడ్డ. నీ విధిరాతలో అలా జరగాలి అని రాసిపెట్టి ఉంటే అది ఖచ్చితంగా నీకు జరిగే తీరుతుంది. ఆ దేవుడు సైతం విధిరాతను మార్చలేడు. కాబట్టి నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది అనేది నీవు నమ్మాలి. ఎన్నడూ కూడా అపనమ్మకంతో ఉండకు. ఒకటి చెబుతా గుర్తుంచుకో బిడ్డ. ఇంతవరకు నీవు కోల్పోయినది అన్నీ తిరిగి రాదు కదా.
కాకపోతే ఈ రోజు నుండి నీకు అన్నీ దక్కుతాయి. నీవు నీ జీవితంలో కోరుకున్నవి అన్నీ కూడా నీకు దక్కబోతున్నాయి. అది ఏదైనా సరే బిడ్డ, ఇక నుండి నీ కుటుంబం అంతా కూడా సంతోషకరమైన రోజులు వస్తున్నాయి. ఇది అంతా కూడా ఈ రోజు నుండే మొదలు కానుంది. ఇక నుండి నీవు చేసే ప్రతి దానిలో ఒక మంచి ఆదాయం అయితే రాబోతుంది. అది వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఇలా ఏదైనా సరే నీవు అమలు పరిచే ప్రణాళికలు ఇక నుండి ఏ అడ్డంకులు కూడా ఉండవు. వాటి నుండి నీకు మంచి శుభకరమైన రోజులే బిడ్డ. నీ భవిష్యత్తు కోసం నీవు తీసుకున్న నిర్ణయాలు అన్నీ కూడా నీకు విజయాన్నే చేకూరుస్తాయి. ఇకపై నీ కుటుంబంలో అన్నీ మంచి రోజులే. కొన్నిసార్లు నీపై నాకు చాలా కోపం, బాధ అన్నీ కలుగుతాయి. ఎందుకో తెలుసా? అంతా నావారే అనేసి గుడ్డిగా నమ్ముతావు. నీ వెనకే ఉంటూ నీవారే నిన్ను బాధలకు గురి చేస్తున్నారు అనే విషయాన్ని నీవు గ్రహించకపోతున్నావు. నీ మంచితనమే వారికి నీవు చేస్తున్న అలుసు అయిపోయింది. అది నీవు అర్థం చేసుకోలేకపోతున్నావు కదా. నీవు ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో కూడా గ్రహించలేకపోతున్నావు. నీ యొక్క ఎదుగుదలను వారు ఓర్వలేకపోతున్నారు బిడ్డ.
కానీ నీ యొక్క కష్టాలను చూసి వారు ఎంతగానో సంతోషిస్తున్నారు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఇదే నీకు తెలిపేటటువంటి ముఖ్యమైన సూచన. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే బిడ్డ. ఇక ఇప్పటి నుండి నీకు అన్నీ మంచి రోజులే.
నేను ఎన్నడూ కూడా నీ వెన్నంటే ఉంటాను. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Please support my channel.